పన్నెండు మళ్ళీ మార్చి నేను మార్చేది రాత్రి మార్చేది. ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదని చెప్పేసి మన
ముఖ్యంగా మనం ఈ సమావేశానికి చాలా కీలకమైనటువంటి విషయాలు, ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా, దేశంలో కానివ్వండి, ఏ రాష్ట్రంలో కానివ్వండి, ఎక్కడా లేని విధంగా ప్రతి నిరుపేదకి వైద్యం అందుబాటులో ఉండాలి, ప్రతి నిరుపేద కుటుంబంలో నుంచి డాక్టర్లు అవ్వాలి, అనేక రకాలుగా కూడా ఉపాధి కలగాలని ఒక రాష్ట్రంలో పదిహేడు కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఈ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ చిరస్థాయిలో పేరు నిలిచిపోతుంది, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక మంచి పేరు వస్తుందని ఒక ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు పీపీపీ మోడ్లో ఆయనకు కావాల్సినటువంటి మనుషులకి ప్రైవేటీకరణగా ఇచ్చేద్దాం, ఈ సామాన్యులకి అందుబాటులో లేకుండా చేద్దామనే ఒక దురుద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల పక్షాన్ని మనం నిలబడాలి, పేద వర్గాలకి అండగా ఉండాలి, పేద వర్గాల నుంచి అన్ని రకాల ఉపాధి కలగాలని అనే ఒక ఉద్దేశంతో రాష్ట్ర స్థాయిలో మా అందరితోటి ఒక మీటింగ్ పెట్టి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అడ్డుకోవాలి, ఈ రాష్ట్రంలో ఏ ఒక్క కాలేజీ కూడా ప్రైవేటీకరణ చేయడానికి వీలు లేదు అనే ఒక ఉద్దేశంతో ఈ కోటి సంతకాల సేకరణ అనే ఒక నామకరణం పెట్టి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక మనం ఒక సమావేశాలు ఏర్పాటు చేసుకుని గ్రామాల్లో రచ్చబండలు పెట్టి ప్రతి గ్రామంలో కూడా దీని మీద ప్రజలకు తెలియపరిచి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ కుట్ర పన్నుతున్నాడో, పేద ప్రజలకు ఎక్కడైతే అన్యాయం చేస్తున్నాడో ఈ అన్నిటిని అడ్డుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈ భీమవరం నియోజకవర్గంలో రాయుడు గారు ఆధ్వర్యంలో ప్రతి గ్రామం కూడా తిరిగి ఆయన వివరించడం మీ అందరి ద్వారా వివరించడం జరిగింది. నలభై యాభై వేల సంతకాలు అప్పుడే అయ్యాయి, ఇంకా మనకు టైం ఉంది, యాభై వేలే కాదు అరవై డెబ్బై వేలు అయ్యే పరిస్థితి ఉందని కూడా ఇప్పుడు రాయుడు గారు చెప్పారు. మీ అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళినందుకు మరొక్కసారి ధన్యవాదాలు.
మనం రేపు పన్నెండవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ మనం ఒక కోటి సంతకాల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వస్తున్నప్పుడు రాయుడు గారి ఇంటి ముందు కార్లని అట్లా బైకుల్ని చూస్తే గతంలో జిల్లా స్థాయిలో జరిగిన మీటింగ్ కూడా ఇంతమంది లేరు. అంటే మన పార్టీ మనం పార్టీ కేడర్ బలం పుంజుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ఇంట్రెస్ట్గా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అధికారంలో ఉన్నప్పుడు అనేక మంది వస్తారు, పదవులు కోరుకుంటారు. కానీ ఈరోజు అధికారంలో లేకపోయినప్పటికీ కూడా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారితో మనం కలిసి పనిచేయడానికి, ప్రజల పక్షాన పోరాటం చేయడానికి మనం బలోపేతం అవడం అనడానికి ఇదే నిదర్శనం. మరి ఈ రోజున మెడికల్ విద్య అనేది కోట్లాది రూపాయలతో సంబంధించిన విషయం. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకురావడం, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం వలన ఈరోజు గ్రామాల్లో కానీ వార్డులో కానీ ఇంటికి ఒక ఇంజనీర్ ఉన్నారు. చాలా తక్కువ ఫీజులతో డిగ్రీ చదువుకునే వ్యక్తి అన్న వాళ్ళు కనిపించని పరిస్థితి ఈరోజు. గతంలో బీఏ, బీకామ్, బీఎస్సీలు చదివేవారు. ఈరోజు డిగ్రీ చదివే వ్యక్తులు లేరు. ప్రతి ఇంట్లో చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులే ఉంటున్నారు. ఇదంతా రాజశేఖర రెడ్డి గారి పుణ్యం ఇది. మరి అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వైద్యం అంటే కోట్లలో వైద్య విద్య చదవడానికి భయపడే పరిస్థితుల నుంచి వైద్యాన్ని కూడా అందరికి అందుబాటులోకి తీసుకురావాలని మరి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండే విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేస్తే మనం దురదృష్టవశాత్తు అధికారాన్ని కోల్పోయాము. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఈ వైద్య విద్యని వ్యాపారంగా మార్చడానికి కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలని ఆలోచన చేశారు. మనం దాన్ని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ వైద్య విద్యని వ్యాపారంగా మార్చకుండా కాలేజీని ప్రైవేటీకరణ చేయకుండా ఉండాలని ప్రజల మద్దతు కోరుతూ సంతకాలు సేకరించాం. ఈ కార్యక్రమంలో మరి భీమవరం నియోజకవర్గం నుంచి ఎంత టార్గెట్ అయితే పెట్టారో సక్సెస్ఫుల్ గా దాన్ని రీచ్ అయ్యమని రాయుడు గారు చెప్పడం జరిగింది. ఆయనకి సహకరించిన ప్రతి గ్రామంలో నాయకులకు, వార్డులో నాయకులకు అందరికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
అలాగే ముఖ్యంగా మెడికల్ కాలేజీ మీద రాష్ట్ర వ్యాప్తంగా నిజంగా జగన్ గారు చేసినటువంటి మంచి పని ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యంగా ప్రభుత్వ భవనాలు కానీ లేదా ప్రభుత్వానికి సంబంధించిన ఏ అయినా కానీ ప్రైవేటీకరణ చేయాలంటే ముందు వరుసలో ఉండే వ్యక్తి మన చంద్రబాబు నాయుడు, అలాగే ఆయనకు తోడుగా పవన్ కళ్యాణ్ గారు. నిజంగా మనం మెడికల్ కాలేజ్ మీద పోరాడితే కంపల్సరీ మన పార్టీకి ఎంతో బలోపేతం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పేద ప్రజలు కానీ లేదా ఎవరైనా ముఖ్యంగా విద్యావంతులైతే కనుక వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఉంటుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో పిలుపునివ్వడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి సంబంధించి ముఖ్యంగా రాయుడు గారు ఒక షెడ్యూల్ తయారు చేసుకుని ఇప్పుడు నిజంగా వీరవాసరం మండలం, భీమవరం మండలం, అలాగే భీమవరం టౌను, ముఖ్యంగా వీరవాసరం మండలం నిజంగా సీనియర్ నాయకులు శ్రీనివాసరాజు గారు, అలాగే సేవాకుల సత్యనారాయణ గారు. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా వీరవాసరం మండలం మనకి అందుబాటులో దూరం అయినా కానీ నిజంగా ప్రతి కార్యక్రమంలోని కూడా శ్రీనివాసరాజు గారు వీళ్ళందరూ కూడా చాలా యాక్టివ్గా అన్ని కార్యక్రమాలు చేస్తారు కాబట్టి ముఖ్యంగా వాళ్ళని కూడా ఒకసారి రాయుడు గారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఈ మెడికల్ కాలేజీని కూటమి ప్రభుత్వం ఎలా మరి ప్రైవేటీకరణ చేయాలన్న ఉద్దేశాన్ని మనందరం వ్యతిరేకించడం జరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు పన్నెండవ తారీఖుని ఈ కార్యక్రమాన్ని తప్పనిసరిగా విజయవంతం చేయాలని, అలాగే టౌన్ నుంచి మండలాల నుంచి అందరూ తప్పనిసరిగా వస్తారు, నాయకులు కార్యకర్తలు అందరూ ఉత్సాహంగా ఉన్నారు. కాబట్టి ఇది ర్యాలీగా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు వైద్య విద్య వైద్యం రెండు పేదలకు అందుబాటులో ఉండాలి అని సదుద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టారు. కాబట్టి దీన్ని కూడా మనం అంతే ప్రతిష్టాత్మకంగా తీసుకుని దీన్ని విజయవంతం చేయాలని కోరు.
కాకపోతే ఏంటంటే పూర్తి సమాచారం అంతా ఏమైందంటే ఇప్పుడు మండలాలకు వచ్చే గ్రామాలకు వచ్చేటప్పుడు ఒక రెండు మూడు గ్రామాలు తప్ప అన్ని గ్రామాల్లోనూ కమిటీలు వేసాం. అవన్నీ కూడా మా కంట్రోల్లో ఉన్నాయి, అందరితో మేము మాట్లాడుకుంటున్నాం. పట్టణ టౌన్లోకి వచ్చేటప్పటికి ఏంటంటే వార్డు కమిటీలు పూర్తి అవ్వలేక, కానీ ఇందాక ఆయన అంటే కొన్ని వాటిలో దిక్కు లేదన్నది ఏంటంటే, కానీ దిక్కు లేకపోవడం అలా ఏం లేదు, కానీ వాటికి ఇద్దరు ముగ్గురు నలుగురు మాకు సరెండర్ అయ్యారు. మాకు ఏదైనా కార్యక్రమం చేయాలంటే వస్తున్నారు ప్రతి వాటి నుంచి కూడా. అసలు ఏజెంట్ లేననే వాటిలోంచి కూడా ఇద్దరు ప్రతి వాటిలో ఇద్దరు ముగ్గురు మాకు అందుబాటులోకి వచ్చారు. దాని ద్వారాగా ఇప్పుడు ఏదైనా మా పైన కూడా వాళ్ళు డేట్ ఇచ్చేసారు కాబట్టి త్వర త్వరగా మన ఈ పట్టణ పట్టణ కమిటీ కూడా మేము పూర్తి చేసేస్తాం. అంటే ఇవన్నీ పూర్తి అవ్వలేదు, ఆయన కొత్తగానే వచ్చాడు, నేను కొత్తగానే వచ్చాడు. పాత పాత వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఎమ్మెల్యేగా చేసిన ఆయనకో, ఎమ్మెల్యేగా ఉన్న ఆయనకో, ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఆయనకో, ఎమ్మెల్యేగా ఓడిపోయిన ఆయనకో టకటకడ వాళ్ళ దగ్గర నెట్వర్క్ అంటే పాత వాళ్ళ పరిచయాలు ఉంటాయి, టకటక అవుతుంది. మేము కొత్త పని చేసాం, అందరం చదువుకుంటాం, కొత్త పరిచయాలు చేసుకుంటాంలో కొంచెం జాప్యం జరిగింది తప్ప ఇందులో అంతకన్నా ఏమీ లేదు. ఎవరికి ప్రాధాన్యత లేదని అనుకోక్కర్లేదు, అందరికీ ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఇంకోటి మాట చెప్తా, అక్కడ రిపోర్ట్ మాత్రం పెద్దలు ఆయన ఉన్నారు కదా, భీమవరం నియోజకవర్గం బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు అనేటువంటి పేరు, మంచి పేరు వచ్చింది మన అందరికీ కూడా అని చెప్పి తెలియపరచుకుంటూ ఆ విషయాలన్నీ కూడా వదిలేద్దాం. ఇక్కడి నుంచి అందరికీ.